మేడ్చల్ జిల్లా చంగిచర్లలో హిందువులపై దాడి ఘటన వేడి చల్లారక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. అదే మేడ్చల్ జిల్లా jawahar nagar పిఎస్ పరిధిలో ఓ హిందూ యువకుడి గొంతు కోశారు ముస్లిం మతోన్మాది. దమ్మాయిగూడలో ధర్నా చేస్తున్నారు హిందూ సంఘాలు.
మళ్ళా వాళ్ళని కూడా రిమాండ్ చేసిండు. ఈరోజు three not seven section book చేసి రిమాండ్ చేసిండు. అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతుందో అక్కడ వాళ్ళు మార్వాడి అంటే నార్త్ ఇండియన్స్ బతకనికి వచ్చి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు బతుకుతా ఉన్నారు వ్యాపారాలు చేసుకొని. అతను పైసలు అడిగినందుకు అతను పిలిపించి మరీ అతను చాకుతో పోవడం జరిగింది. ఇలాంటి అంటే ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారని చెప్తా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా. ఇక్కడ ముస్లింలు కమే అంటే వాళ్ళు ఆ ఎలా ఎలా ఉందంటే హిందువులు భయపడతారని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాకుతో పొడితే అబ్బాయి ఇప్పుడు సీరియస్ గా ఉన్నాడు ఇక్కడ హాస్పిటల్లో. వాళ్ళకి మద్దతుగా మా వంతు ప్రయత్నం. ఈ రోజు హిందువులని ఇంత హింసిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించండి, ఎందుకంటే ఇది ఒక్క సంఘటన జరగలేదు. మేడ్చల్ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి. హిందువులు స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిజంగా గుండా రాజ్యం నడుపుతుంది, ఇంకో తుగ్లక్ పరిపాలన జ- జరుపుతుంది. ఇంతకుముందు కేసీఆర్ అన్నటోడు ఉండే, కేసీఆర్ పోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దగ్గరికి వచ్చింది. ఆయన కాలం కూడా ఇంకో ప- పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాతనో ఆయన పని కూడా అయిపోతుంది. ఇలాంటి సంఘటన పునరావృతం కా- కాకుండా ఉండాలంటే పోలీసు వారు నిజంగా యాక్షన్ తీసుకోవడంలో లేట్ చేయకండి. ఇలాంటి సంఘటనలు కాకుండా చూసే బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా ఇందు- అంటే స్పందించి వారి అంటే హిందువుల కోసం వాళ్ళంత ప్రయత్నం మద్దతుగా నిలుస్తున్నారు. అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా అతన్ని రిమాండ్ చేసి ఆ, ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఇమీడియట్లీ రిమాండ్ చేసేంత వరకు కూడా ఇక్కడ లేచే ప్రసక్తి లేదు.
జై శ్రీరామ్.